Joint for development foundation Zindabad Zindabad. Joint for development J D foundation Zindabad Zindabad.
మత్పరాంకశమనం ప్రణతోస్మి నిత్యం. భగవన్నారాయణ విమతానురూప స్వరూప రూప గుణ విభవ ఐశ్వర్యశీలాది అనవతికాతిశయ సంగీయ కళ్యాణ గుణగణాం పద్మవనాలయాం భగవతీం ప్రియం దేవీం నిత్యానపాయనీ నిరవద్యాం.
జై శ్రీమన్నారాయణ. నా పేరు వెంకటరమణ, ధర్మకర్త ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం, కొత్తపాలెం, విశాఖపట్నం. మా ప్రాంగణంలో ఈరోజు జేడీ ఫౌండేషన్ వారు వచ్చి రక్షాబంధన కార్యక్రమాన్ని వృక్షాబంధన కార్యక్రమంగా చేస్తూ మొక్కలు నాటి ఒక పవిత్రమైనటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహించినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మన అందరం కూడా ఈ విధంగా సమాజంలో ఆ, ప్రతి ఒక్కరు కూడా సేవా కార్యక్రమాలు చేసినప్పుడు మనకున్నటువంటి అనేక సమస్యలు మనమే పరిష్కారం చేసుకోవచ్చు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరోసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు రక్షాబంధన్ కార్యక్రమాన్ని వృక్షాబంధన్గా చేసుకోవడంలో మాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ ఆలయ ధర్మకర్త పొన్నాడ రమణ్ గారికి ఆ, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సిబిఐ మాజీ జేడీ శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు ప్రోద్బలంతో ఈ కార్యక్రమాలు మేము నిర్వహిస్తున్నాం. పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి సమాజానికి మంచి సేవ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. ధన్యవాదాలు.